జీవితంలో ఎప్పటికీ పొందలేననుకున్న బంధాలు అనుబంధాలు నాకు లభించాయి. అందుకేనేమో ఆ భగవంతుడు నీ మనసులో నాకు స్థానం కల్పించలేదు. I thank him for that. ఇక మీదట నా లెటర్స్ ట్రబుల్ నీకుండదు. ఇదే నీకు నా ఆఖరి ఉత్తరం. సెలవు.
ఎవరో దొరసానొస్తుంది.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. లోపలికి రమ్మా. మహాలక్ష్మి స్నేహితురాలివా?
కాదండి, నేను మురళి ఫ్రెండ్ని.
ఫ్రెండా? కొంపతీసి గర్ల్ ఫ్రెండ్ కాదు కదా?
ఏ ముదురు నోర్మి, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. లోపలికి పో, పో. ఏమనుకోకమ్మా, దానికి కొంచెం నోరు ఎక్కువ.
పర్వాలేదండి.
మహా, ఎవరో వచ్చారు చూడు, అబ్బాయి ఫ్రెండ్ అంట.
వస్తున్నాను బామ్మా.
ఏంటండి బయట అంతా హడావుడిగా ఉంది?
మా మహాకు పెళ్ళి.
Hello, I'm Mahalakshmi.
Hello, I'm Shalini. Me marriage అటగా, congratulations.
Thank you.
నేను మురళి.
తెలుసు, లోపలికి రండి, మాట్లాడుకుందాం.
ప్రమీల, ఎవరా అమ్మాయి?
మురళీబాబు ఫ్రెండ్ అట, పెళ్ళికొచ్చినట్టుంది.
ఓ అలాగా.
అంటే మురళి మీకు నా గురించి అన్నీ చెప్పేశాడనమాట.
అవును, మీరు వస్తారన్న ఒక్క విషయం తప్ప.
అసలు మురళికి తెలిస్తేగా నేను వస్తానని. తనకి చిన్న షాక్ ఇద్దామని ఇలా సడన్ గా వచ్చేశాను.
ఇది నిజంగా షాకే.
తను రాసిన లెటర్స్లో ఉన్న అడ్రస్ సాయంతో వచ్చేశాను. ఇంతకీ మురళి ఏడి?
బయట.
ఏంటి మహా ఈ గదిలో కూర్చున్నావు? శాలిని,
షాక్ అయ్యావా? I'm very sorry Murali. నువ్వు నా వెనక పడ్డప్పుడల్లా నిన్ను నేను చాలా బాధ పెట్టాను. కానీ నువ్వు వెళ్ళాకే తెలిసింది నువ్వు నా మనసులోనే ఉన్నావని. అందుకే వచ్చేశాను. మురళి, నువ్వెప్పుడు I love you I love you అనమనేవాడివి కదా, ఇప్పుడు అననా? I love you, I love you so much. అవును మురళి, వీళ్ళంతా మీ రిలేటివ్సా? ఆ అమ్మాయికి పెళ్ళని చెప్పారు. నువ్వు ఇక్కడికి వచ్చింది ఆ పెళ్ళికేనా? ఈ వాతావరణం నాకు బాగా నచ్చింది. పెళ్ళయ్యేదాకా నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటాను. పెళ్లి చూసుకుని ఆ తర్వాత ఇద్దరం కలిసే వెళ్ళిపోదాం, ఓకే? ఏ మురళి, ఇందాకటి నుంచి నేనే వాగుతున్నాను, నువ్వేం మాట్లాడవేంటి?
అది ఏం లేదు శాలిని, నిన్ను సడన్గా చూసేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక. అంతకంటే ఏం లేదు. అది సరే కానీ నువ్వు చాలా దూరం నుంచి ప్రయాణం చేసొచ్చావు, బాగా టైర్డ్ అయిపోయి ఉంటావు. ఈ పూటకు రెస్ట్ తీసుకో, మనం రేపు మాట్లాడుకుందాం.
నువ్వు మనసారా కోరుకున్న వాళ్ళు నీకు దూరమయ్యే దురదృష్టవంతురాలువని ఈ జన్మకు సరిపెట్టుకుని శాలిని మురళీల పెళ్లి చేయి. మధ్యలో పుట్టిన నీ ప్రేమను మధ్యలోనే చంపుకుని కనీసం వాళ్ల ప్రేమనైనా బతికించు. అదే న్యాయం.
శాలిని,
ఏంటి మురళి, నీకోసం ఇల్లంతా వెతుకుతుంటే నువ్వు ఇక్కడ కూర్చున్నావు.
నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను శాలిని.
నిజంగా?
అవును, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ మంచి మూడ్లో ఉన్నాను, నా మూడ్ పాడు చేయకు. ఇంత అందగాన్ని ఇంతకాలం ఎందుకు దూరంగా ఉంచానా అని తెగ ఫీల్ అవుతున్నాను.
Please Shalini, be serious. ముందు నేను చెప్పేది విను.
సరే చెప్పు.
మొన్న నేను నీకు అన్ని వివరాలతో రాసిన ఉత్తరం అందలేదా?
అందలేదు. ఏ?
శాలిని, ఒకసారి ఇలా రా ప్లీజ్.
ఓకే వస్తున్నాను.
అది కాదు మహా, ఓ ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాను. 2 నిమిషాల్లో పంపించేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు.
అదేం కుదరదు, ఇది అంతకంటే అర్జెంట్ మ్యాటర్. రా శాలిని, రమ్మంటుంటే. మురళి స్టాప్. ఇది లేడీస్ స్పెషల్, ఆడాళ్లకు మాత్రమే. నీకు నో ఎంట్రీ, నువ్వు అక్కడే కూర్చో. పెళ్లి కొన్ని చీరలు నగలు ఎలా ఉన్నాయి?
వెరీ బ్యూటిఫుల్, చాలా బాగున్నాయి. ఈ కలర్ అయితే ఫెంటాస్టిక్ గా ఉంది.
నీకైతే ఇంకా బాగుంటుంది.
నిజంగానా?
అవును, కట్టుకో.
వద్దులే, నీ చీర నేను కట్టుకుంటే ఏం బాగుంటుంది?
నీది నాదనేదేముంది, ఎవరు కట్టుకుంటే వాళ్ళదవుతుంది.
మరి నాకు చీర కట్టుకోవడం రాదుగా.
కట్టబెట్టడానికి నేనున్నానుగా. అబ్బా, అచ్చం పెళ్లి కూతుర్లా ఉన్నావు. నా దిష్టి తగిలేలా ఉంది.
మరీ మొహమాట పెట్టేస్తున్నావు మహా. పెళ్లికి నీకోసం తెచ్చిన చీర నాకు కట్టావు, నగలన్నీ నాకే పెట్టావు, చివరికి పెళ్లి పీటల మీద కూడా నన్నే కూర్చోపెట్టేలా ఉన్నావే.
ఎప్పటికైనా కూర్చోక తప్పదు కదా.
ఎప్పటికీ కూర్చోలేను కదా, ఎందుకంటే మాకీ ఆచారాలు లేవుగా. Anyhow, I like your tradition. ఏయ్ 1 minute, ఇలాగే వెళ్ళి మురళికి వచ్చిన జర్కిచ్చొస్తాను. ఓకే మురళి.
ఏయ్, ఈ గెటప్ ఏంటి? అయినా ఈ చీర నగలు మహా పెళ్ళివి కదా, నువ్వు పెట్టుకున్నావేంటి?
ఏ పెట్టుకోకూడదా? నే వద్దంటున్నా, మహాయ ఇవన్నీ నాకు బలవంతంగా పెట్టింది. ఈ డ్రెస్లో నేను చాలా బాగున్నానని మహా చెప్పింది. నీకేమనిపించడం లేదా?
బానే ఉన్నావు.
అలా కాదు, నన్ను హక్ చేసుకోవాలని, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలని, అలా చూస్తూ I love you అనాలని, ముద్దు పెట్టుకోవాలని.
ప్లీజ్ శాలిని.
నీకేమైంది మురళి? ఇంతకుముందు నన్ను చూస్తే చాలు I love you I love you అని వెంట పడేవాడివి. నేను వచ్చినప్పటి నుంచి మూడీగా ఉంటున్నావేంటి?
అది కాదు శాలిని, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి?
బాబు, మీ చిన్నమావయ్య గారు మీ గురించి వెతుకుతున్నారు. ఏదో అర్జెంటుగా మాట్లాడాలట.
ఎక్కడున్నారండి?
పైన హాల్లో ఉన్నారు.
వస్తున్నాను. Excuse me.